సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని తునికిల తండా గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి ధ్వజ ప్రతిష్ఠ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు యాగపూజ మరియు హోమం కార్యక్రమాలు నిర్వహించారు. విగ్రహదాతలు వీరబొమ్మ మల్లయ్య శెట్టు శారదా దంపతులు, రాజేష్ గుప్తా, కావ్య నిహాన్ గుప్తా. ఈరోజు అన్నదాతలు గ్రామ మాజీ సర్పంచ్ చవాన్ కల్పన శ్రీనివాస్ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనసులో దుర్గాయ నమః వింటున్నారా? మనసులో దుర్గాయ నమః.
ధారిణ్యై నమః, క్రోధాయ నమః, దుర్ముఖ్యై నమః, ప్రేతవాహిన్యై నమః, కర్కాయ నమః, లంబోష్ట్యై నమః, మాలిన్యై నమః, మంత్రయోగిన్యై నమః, కాలాగ్నిమోహిన్యై నమః, మోహిన్యై నమః, చక్రాయ నమః, కుండలిన్యై నమః, వాలుకాయ నమః, కౌవేర్యై నమః, యమదూత్యై నమః, కరాళిన్యై నమః, కౌశిక్యై నమః, యక్షిణ్యై నమః, భక్ష
సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, వాచమనీయం సమర్పయామి, సమర్పయామి.
ఓం భూత్వాహ
నమః, భవత్వాహ, మాయే నమః, స్వాహ, సూర్యాయ నమః, భూర్భువస్సువః ప్రజాపతయే నమః, అదితే నమః.
దేవకవితమాసాయి.
ఇది మడని సామాన్య.
నమస్కారం తీసుకోండి.
అందరూ కూడా హారతి నమస్కారం చేసుకోవాలి. హస్త రఖో. ఓం కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే సత్యవత్యై ధీమహి. పుష్పాంజలిం సమర్పయామి. త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి.
అక్షంతలు ఇవ్వాలి.
ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాత్ త్రాహి మాం దేవ.
శరణాగతవత్సలే.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన
రక్ష రక్ష మహేశ్వరి.
రక్ష రక్ష సురేశ్వరి.
చతుష్షష్టి యోగిని దేవతాభ్యో నమః. ప్రదక్షిణాపూర్వకం
నమస్కారాన్ సమర్పయామి.
పునః పూజాం కరిష్యే.
హైదరాబాద్,
रुमाल మంచిగా కట్టారా బాబు?
లింగంపల్లి, లింగంపల్లి, హైదరాబాద్.
మళ్ళీ బసారే వాళ్ళకి ఇప్పుడు ఈ
నేను ఈ తుంకిల తాండా, ఈ
ఈ బార్ పోటీ.
తుంకిల తాండలో నివసిస్తున్నాను. నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇక్కడ హనుమంతుని దేవాలయం లేదు కనుక హనుమంతుని దేవాలయం కావాలని నా కోరిక ఉన్నది. దాని ప్రకారంగా ఈరోజు నిర్మాణం జరిగింది, ప్రతిష్టాపన జరుగుతుంది.
అరే
విగ్రహదాతను నేను ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టాను ఇక్కడ.
ఆగే సిటీ.
ఈరోజు పూజ జరుగుతుంది. రేపు ఆఖరి రోజు గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్నటువంటి అందరూ వచ్చి సహకారంతో ఈ దేవాలయం నిర్మించబడ్డది. ఇప్పుడు రేపు పూజల ఈ రోజు రేపు అందరూ పాల్గొనవాలనని నా ప్రార్థన. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
और ఆడవాసులు కలిసి ఆంజనేయుని స్వామి మందిరము కట్టారు. మన దత్తలు వాళ్ళకు ఎంత సాయం చేయాలో అంత చేశారు. మళ్ళా ఊరు పెద్దలు కలిసి మెలిసి రాత్రి పగలు కష్టపడుతున్నారు. కనుక రేపు లాస్ట్ విగ్రహ ప్రతిష్ట ఉంది, గజాసన ప్రతిష్ట ఉంది. మళ్ళీ దత్తాలు ఎవరు అంటే నాకు కుంకుమ మంత్రం. ఆ పెద్దలు ఏదో సాయం చేయాలో అందరూ వాళ్ళ ఇష్టపూర్వకంగా సాయం చేసారు. లక్షల కొద్ది పైసలు ఇచ్చారు. మొత్తం తాండాల ఏకమై మందిర్ని స్థాపన చేశారు, మందిర్ని కట్టారు. మళ్ళా రేపు లాస్ట్ గదాస్తంభం ఉంది, విగ్రహం ప్రతిష్ట ఉంది. మళ్ళీ మా ఆడపిల్లలు కూడా కష్టపడి సహాయం చేశారు. ఊరు చిన్నలు పెద్దలు అంతా కలిసి ఈ ప్రతి తాండా వాళ్లకు నమస్కారం చేసి వాళ్ళకు కూడా ఆహ్వానం చేశారు. వాళ్ళు కూడా వస్తున్నారు. రేపు లాస్ట్ ఉంది. గజ స్తంభం ప్రతిష్ట మరియు అన్నదానం కూడా ఉంది. ఇలా కూడా అన్నదానం ఉంది. అందుకొరకు అందరి సహాయంతో ఇది మందిర్ని స్థాపన చేస్తున్నాము. అందరు రావాలని మనవి చేస్తున్నాము. జై హనుమాన్ గాంధీ వాళాకి జై, రామ్ లక్ష్మణ సీతా హనుమాన్ की జై. హరే రామ్ హరే రామ్ హరే కృష్ణ హరే హరే.
హరే రామ హరే.
భక్తులకు విజ్ఞప్తి. తునికిల తాండా ఇత పూర్వము మామిడిపల్లి గ్రామంలో ఆమ్లెట్ విలేజ్గా ఉండేటువంటి తునికిల తాండాలో మండలం కంది గ్రామస్తులు సత్సంకల్పంతో ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం జరుపుకున్నాయి. నిన్నటి రోజున 22వ తారీఖు నుండి గురువారం శనివారం వరకు కూడా రేపు శనివారం నాడు స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. 3 రోజుల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా 22వ తారీఖు నుండి గురువారం నుండి కూడా స్వామివారి యొక్క మండపారాధన, గణపతి పూజ, పుణ్యావాచనము, మండప పూజలు, వాస్తు హవనాలు, జలాదివాసము సాయంత్రం పూర్తి చేసుకొని ఈ రోజున స్వామివారికి విశేషంగా మహాస్నపనము కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సాయంకాలము ఫల పుష్పాదివాసాలు, ధాన్యాదివాసాలు, శయ్యాదివాస కార్యక్రమం. రేపు ఉదయం 9 గంటలకు యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట, బలి, దృగ్బలి, పూర్ణాహుతి ఇత్యాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో రోజు కూడా పాల్గొని కార్యక్రమాన్ని కనులారా వీక్షిస్తూ జయప్రదంగా నిర్వహించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా రేపు జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు వీక్షించాలి స్వామివారి కార్యక్రమాన్ని కోరుతూ ఈ కార్యక్రమాన్ని భాగంగా మిమ్మల్ని అందరినీ కూడా దేవాలయం తరఫున, గ్రామస్తుల తరఫున అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఆంజనేయ స్వామి భగవానికి జై.